Hi everyone, welcome back to my channel. ఏంటి రిలేటివ్స్ అందరూ ఉన్నారు, ఏంటి స్పెషాలిటీ అనుకుంటున్నారా? ఇది వచ్చి మా చెల్లి ఇల్లు చూపు భోజనాల బ్లాగ్ అనమాట. మా సైడ్ పెళ్ళి స్టార్టింగ్ ఫస్ట్ ఈవెంట్ ఏదైనా ఉందంటే అది ఇల్లు చూపు భోజనాలు అనమాట. ఇది వచ్చి అమ్మాయి సైడు అబ్బాయి సైడు రెండు వైపులు కూడా అవుతూ ఉంటాయి ఇల్లు చూపు భోజనాలు. ఫస్ట్ వచ్చి పెళ్లి కూతురు ఇంట్లో అవుతాయి అన్నమాట. ఇవిగో మా చెల్లి యాజ్ ఏ పెళ్లి కూతురు, ఏంటి యూట్యూబ్ కోసం వీడియో తీస్తున్నావా అని అడుగుతుంది. ఇంత స్పెషల్ ఈవెంట్ని వీడియో తీయకుండా ఉంటామా చెప్పండి? అందరూ చుట్టాలతో మా ఇల్లంతా పెళ్లి కళ వచ్చేసినట్టుగా అంత చక్కగా ఉంటే ఈ మెమరీస్ని దాచుకోవాలి కదా ఖచ్చితంగా. సో పెళ్లి కళ వచ్చేసింది బాలా అంటూ మేము ఫోటోషూట్ స్టార్ట్ చేసాం. మా చెల్లి సిగ్గుపడడం స్టార్ట్ చేసింది. ఇంక ఇదే ఛాన్స్ అని చెప్పి ఫుల్గా మా కజిన్స్ అందరూ ఆడుకున్నారనమాట పెళ్లి కూతుర్ని. మేమంతా సరదాగా కాసేపు టైం స్పెండ్ చేశాక ఇల్లు భోజనాలకి అని చెప్పి అబ్బాయి సైడ్ నుంచి ముప్పై మంది మా ఇంటికి వస్తారనమాట. ఇల్లు చూపు భోజనాలు కానీ మా చెల్లి పింక్ కలర్ శారీని సెలెక్ట్ చేసుకుంది. లైట్ వెయిట్గా ఉంటుంది, ఇది సమ్మర్ టైం కదా, సో లైట్గా ఉంటుందని చెప్పి బ్లౌజ్కి కూడా చాలా సింపుల్గా లైట్ వర్క్ చేయించుకుంది. అండ్ ఈ శారీ ప్రీ ప్లేటింగ్ నేనే చేశాను, ఎందుకంటే ఫంక్షన్ హడావిడిలో అంతా బిజీ అయిపోతాం. వన్ మినిట్ శారీ లాగా రెడీ అయ్యడానికి వీలుగా ఈ శారీని ప్రీ ప్లేటింగ్ చేసి ఉంచామన్నమాట. మా సైడ్ ఇల్లు చూపు భోజనాలు ఏ విధంగా ఉంటాయంటే, అబ్బాయి సైడ్ నుంచి ఒక ముప్పై మంది కానీ నలభై మంది కానీ పెద్దవాళ్ళు అమ్మాయి ఇంటికి వస్తారనమాట. భోజనం చేస్తే ఇంకా పెళ్ళి అనేది కన్ఫర్మ్ అయినట్టు. సో భోజనానికి వచ్చిన పెద్దలందరికీ మా సైడ్ నుంచి తొమ్మిది రకాల స్వీట్లు అనేవి పెడతారనమాట. అవి బూరెలు, గారెలు, సున్నుండలు, ఇంకా లడ్డు, జాంగ్రీ, కాజా అలాంటివన్నీ కలిపి ఒక తొమ్మిది రకాల స్వీట్లు పెడతారనమాట. ఇలా మా ఇంట్లో అందరూ ఒక్కొక్క పని పంచుకుంటూ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మన ఇంటి పెళ్ళి అన్నప్పుడు మన హడావిడి ఉంటుంది చూడండి, వేరే లెవెల్ వర్మ అన్నట్టు ఉంటుంది అనమాట. సో మేము ఆ స్వీట్లన్నీ అరేంజ్ చేసి ఫుడ్ కూడా అంతా పెట్టేశాక పెద్దవాళ్ళందరినీ ఒకేసారి పిలిచి భోజనాలు కూర్చోబెట్టాలన్నమాట మా సైడ్ పద్ధతిలో. సో అంతా అరేంజ్ చేసి మేము అన్నీ చెక్ చేసుకున్నాం, అందరి ప్లేట్స్లో అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకొని అప్పుడు మన ఇంటికి వచ్చిన పెద్దలందరినీ కూడా భోజనానికి ఒకేసారి కూర్చోబెట్టాలన్నమాట. లిటరల్లీ ఇక్కడ స్వీట్స్ అన్నీ చూడగానే నాకైతే నోరూరింది. ఒక్కటేం టేస్ట్ చేద్దామా అనిపించింది. బట్ అందరూ భోజనాలు అయిపోయాక మన వరకు ఉంటే అప్పుడు అన్నీ టేస్ట్ చూశాను.
మా సైడ్ భోజనాల్లో ఆకు నిండుగా అంతా నింపాం. మీకు ఎలా అనిపించింది? చూడగానే నోరూరిందా? మా సైడ్ ఇల్లుచూపు భోజనాల్లో అబ్బాయి వాళ్ళు అందరూ ఒకేసారి కూర్చొని భోజనాలు చేయాలి. ఆకు ముడిచి అందరూ ఒకేసారి లేవాలన్నమాట. అది ఎందుకు అలా చేస్తారో నాకు తెలియదు, బట్ అందరూ ఒకసారి అలాగే చేస్తారు. నా పెళ్ళయ్యాక నేను ఫస్ట్ టైం ఒకే ఒక్కదానికి పెద్దల భోజనాలకు వెళ్ళాను. అప్పుడు నేను గమనించాను, అందుకే నేను చెప్తున్నా. ఇలా భోజనాలు అవుతున్నప్పుడే మా వాళ్ళందరూ కూడా అబ్బాయి సైడ్ నుంచి వచ్చిన పెద్దవాళ్ళు ఆడవాళ్ళకి, ఆ మగవాళ్ళకి వచ్చిన వాళ్ళకి తాంబూలం కింద జాకెట్ పీసెస్ అండ్ నాప్కిన్స్ లాంటివి ఇవ్వాలన్నమాట. అండ్ ఒక రిటర్న్ గిఫ్ట్ లాగా ఇవ్వాలి. సో మా వాళ్ళందరూ ఇలా స్టీల్ బాక్సులు లాంటివి తీసుకున్నాం అనమాట రిటర్న్ గిఫ్ట్ కింద. స్వీట్స్ అన్నీ అందులో అరేంజ్ చేసి వాళ్ళకి ఇచ్చాం, ఎందుకంటే కంఫర్ట్గా ఉంటుంది తీసుకువెళ్ళడానికి. ఇంకా తాంబూలం కూడా అందులోనే పెట్టేసి ప్రతి ఒక్కరికి ఇచ్చామన్నమాట. మా ఇల్లు చూపు భోజనాలు ఇలా హ్యాపీగా అందరం కలిసి ఒక్కొక్క పని షేర్ చేసుకుంటూ చాలా ఆనందంగా చేసాము. ఇలాగే అబ్బాయి వాళ్ళ ఇంటికి కూడా మా సైడ్ నుంచి ఒక నలభై మంది అలా వెళ్తారనమాట. అబ్బాయి వాళ్ళు ముప్పై మంది వస్తే అబ్బాయి వాళ్ళకన్నా ఎక్కువగా అమ్మాయి వాళ్ళు వెళ్ళాలన్నమాట. అలా అబ్బాయి సైడ్ పెద్దల భోజనాలు కూడా నెక్స్ట్ టూ డేస్లోనే అరేంజ్ చేశారనమాట. వాళ్ళు కూడా చాలా గ్రాండ్గా బాగా చేశారు. ఆ భోజనాలు అయ్యాక అబ్బాయి సైడ్ వాళ్ళు అమ్మాయి వాళ్ళు కలిపి ఇద్దరు పంతులు గారి దగ్గరికి వెళ్ళి పెళ్లి ముహూర్తాలు ఫిక్స్ చేసుకుంటారనమాట.
మా ఇల్లు చూపు భోజనాల్లో చెల్లికి చిన్న సర్ప్రైజ్ అనమాట. ఏంటంటే పెళ్ళి కొడుకు వాళ్ళది కూడా సేమ్ ఊరు అవడం వల్ల తన్ని కూడా ఇల్లు చూపు భోజనాలకు పిలిచాము. ఎందుకంటే మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఉంటారు, మా కజిన్స్ కానీ అందరూ కలవచ్చు, తన్ని ఇంట్రడ్యూస్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి అందరినీ పిలిచాం అనమాట. తను వస్తూ వస్తూ చిన్న సర్ప్రైజ్ తీసుకొని వచ్చాడు మా చెల్లికి. తినే పెళ్ళి కొడుకు సురేష్ గారు. చాక్లెట్ చూసి మా చెల్లి చాలా సర్ప్రైజ్ అయ్యింది. చుట్టూ మా కజిన్స్ అందరూ ఏడిపించే వాళ్ళుగా కొంచెం షై ఫీల్ అవుతున్నారు ఇద్దరుని.
చూశారు కదా, మా కజిన్స్ అందరం పెళ్ళి కొడుకు పెళ్ళి కూతుర్ని కొంచెం బాగా ఏడిపించాం. అందరినీ పరిచయం చెయ్యి ఒక్కొక్కరిని అని చెప్పి వాళ్ళ కజిన్స్ మా కజిన్స్ అందరం కూర్చున్నాం అనమాట. సరదాగా మాట్లాడుకున్నాం. మా ఇల్లు చూపు భోజనాలు ఇలా హ్యాపీగా అయిపోయాయి. నెక్స్ట్ ఇంకన్నీ పెళ్లి పనులు స్టార్ట్ అవుతాయి. ఇంకొన్ని రోజులు నా ఛానల్లో మా చెల్లి వెడ్డింగ్ సిరీస్ అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching everyone.